అందరికీ నమస్కారం. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైంది. ఇప్పుడు మాఘమాసం వచ్చింది. ఈ మాఘమాసం పాడ్యమి నుండి నవమి వరకు శ్యామలాదేవి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. వీటిని గుప్త నవరాత్రులను కూడా అంటారు. ఈ నవరాత్రుల్లో శ్యామలాదేవి దండకం చదువుకుంటే చాలా మంచిది. పిల్లలు చదువులో రాణించడానికి, వారి మేధస్సు పెరగడానికి శ్యామలా నవరాత్రులు అమ్మవారి పూజ చాలా ప్రాముఖ్యం. ఈవిని రాజాశ్యామల అమ్మవారిగా కూడా పిలుస్తారు. ఈ నవరాత్రుల్లో అమ్మవారి దండకం చదివితే చాలా మంచిది. ఓం ఐం సరస్వత్యై నమః అని 108 సార్లు కానీ వీలైన సార్లు చదువుకుంటే చాలా మంచిది. అమ్మవారికి వీలైతే ఏదైనా పిండి వంటలు నైవేద్యం పెడితే ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవచ్చు. 9 రోజులు కుదరకపోతే పంచమి, సప్తమి, అష్టమి, నవమి ఈ విధంగా అయినా పూజ చేసుకోవచ్చు. ఈసారి ఈ అష్టమి భీష్మాష్టమి చాలా మంచిది. ఈ రోజున ఆయన తలుచుకుని విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలా మంచిది. మాఘపంచమి నాడు అమ్మవారు శ్రీ పంచమి అని కూడా పిలుస్తారు. ప్రకృతిలో సరస్వతి అనే శక్తి ఆవిర్భవించిన రోజు. ఈ రోజున సౌందర్యలహరిలో 3 శ్లోకాలు తప్పకుండా చదవాలి. విద్యలో రాణించడానికి ఈ 3 శ్లోకాలు చదివితే చాలా మంచిది. అమ్మవారికి తెల్లటి పుష్పాలతో పూజ చేసి ఆవు పాలు బెల్లము కలిపి బియ్యం వండి పరమాన్నం నైవేద్యం పెట్టాలి. ఆ విధంగా తమలపాకులో తేనె వేసి నైవేద్యం పెట్టాలి. ఈ విధంగా చేయడం వల్ల పిల్లలకు ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, మేధస్సు కలుగుతాయి. మందభాగ్యులు కూడా అద్భుతంగా మాట్లాడగలుగుతారు. లహరిలో 15వ శ్లోకం
శరజ్యోత్స్నా సుప్తాం ససయుత జటాజూటమకుటాం వరత్రా సత్రాణ స్ఫటికఘటికా పుస్తకకరం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదితే మధుక్షీరాద్రాక్ష మధురి మధురిణే ఫణితయః. కవీంద్రాణం చేతః కమలావనపాలతపరుచిం భజంతే సంతః కదచిదరుణామేవ భవతీం విరంచి ప్రేయస్య తరుళతర శృంగారలహరి గభీరాభిర్వి విదధతి సతాం సభారంజనమమీ. సవిత్రీభిర్వాచం శశిమణిభిశిలాభంగరుచిభిः వశిన్యాభిస్త్వం సహజననీ సంచింతయతి యః సకర్త కావ్యాణం భవతి మహతాం భంగరుచిభిः వచోభిర్వాగ్దేవి వదనకమలామోదమధురైః.
అంతేకాకుండా ఈ మాఘమాసంలోనూ పూర్ణిమ తిథి కూడా చాలా మంచిది. ఈ మాఘ పౌర్ణమి తిథి నాడు అయినా సముద్రంలో కానీ నదులలో కానీ అవకాశం ఉన్నప్పుడు స్నానం చేస్తే చాలా మంచిది. ఈ నెలలో మహాశివరాత్రి మహోత్సవం కూడా జరుగుతుంది. ఈ నెల.